బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వైకాపా నాయకులపై చేసిన వ్యాఖ్యలకు ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి స్పందించారు. తాను విసిరిన యార్కర్ బంతికి ఆదినారాయణ రెడ్డి సెల్ఫ్ డిఫెన్స్లో పడ్డారని, ఆ బంతి దెబ్బకు ఆదినారాయణ రెడ్డి వికెట్ పడిందని తెలిపారు. నిన్న ఆదినారాయణ రెడ్డి మాట్లాడిన తీరు వీధి రౌడీలను తలపించిందని అన్నారు. కూటమి నాయకులు ఇచ్చిన హామీలను తాను ప్రశ్నిస్తే దానికి సమాధానం ఇవ్వకుండా ప్రజలను మభ్యపెట్టే ధోరణిలో మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. 4 ప్రభుత్వ పథకాలను ప్రతి ప్రెస్ మీట్లో చెబుతూ వేస్తుంటారని అన్నారు. ఇప్పటికైనా ఆదినారాయణ రెడ్డి వారి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలపై దృష్టి సారించి ప్రజలిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి సూచించారు.
నేను మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చా. ఆదినారాయణ రెడ్డి గారు సిక్సర్ కొడతానంటే నేను ఒకటే చెప్పా, ఏదో సుధీర్ రెడ్డి ఒకరు నో బాలు ఒకరు వైడ్ బాల్ అన్నాడు. నేను చెప్పింది, మీరు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో సూపర్ 6, ఆ 6 కొట్టండి, ప్రజలు అభినందిస్తారు అని ఇచ్చిన మాట ప్రకారం మీరు మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చినారో ఆ 6 కొట్టలేకపోతున్నారని చెప్పి ప్రజలు అందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అధికారం వస్తానే అప్పులు ఎక్కువైనాయి, సిక్సర్ కొట్టలేనని భయం వేస్తుందని చెప్తే ప్రజలు కూడా ఇది సిక్సర్ కొడతారా కొట్టలేరా అనుమానంతో ఉన్నారు అని నేను చెప్పడం జరిగింది. అదే దాని గురించి ఆదినారాయణ రెడ్డి గారు నిన్న మాట్లాడిన మాటలు చూస్తే ఒక 4 సార్లు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. దొడ్డిదారిన వైఎస్ కుటుంబానికి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మంత్రి కూడా అయినాడు. ఈ ఆదినారాయణ రెడ్డి గురించి చెప్పాలంటే ఈరోజు మీరు ఆ రోజు చూస్తే మంత్రిగా పనిచేసినావు, 4 సార్లు ఎమ్మెల్యేగా అయినావు. నువ్వు మాట్లాడిన భాష చూస్తే ఎట్లా ఉందంటే ఎవ్వరు కూడా బజార్ రౌడీలు కూడా మాట్లాడరు. ఎంత చదువురాని బజార్ రౌడీలుగా మాట్లాడని భాష నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను అడిగింది ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చండి. గండికోట నిర్వాసితులకు 3,25,000 పెండింగ్ ఉంది. అది కాకుండా అదనంగా 12 లక్షలు ఇప్పిస్తానని చెప్పి, అదనంగా అంటే 2 లక్షలు అదనంగా ఇప్పిస్తానని చెప్పి 10 కాకుండా ఇంకా 2 అదనంగా అంటే 12 లక్షలు మొత్తం అని చెప్పావు ఉన్నారని అడిగిన. అదేవిధంగా రాజోలిలో అక్కడ పొలాలకు 24 లక్షలు ప్రతి ఎకరాకు ఇప్పిస్తానని మాట్లాడినావు. ఈ సూపర్ 6 మాట ఊసెత్తడం లేదు.
ఏవైతే నిర్వాసితులకు అక్కడ 12 లక్షలు చెప్పావో గండికోట నిర్వాసితులకు, ఆ డబ్బుల పరిస్థితి ఏమైంది? ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. రాజోలికి ఇస్తాను 24 లక్షలు ఏమైంది? అదేవిధంగా ప్రతి కుటుంబంలో ఒకరు కాదు ముగ్గురు నలుగురు ఉన్నా కూడా అమ్మకు వందనం కింద 15,000 వేస్తామన్నారు, ఏమైంది? ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నెలకు 15,000 రూపాయలు వేస్తామన్నారు, ఏమైంది? నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇస్తామన్నారు, ఇది ఏమైంది? ఉచిత బస్సు పరిస్థితి ఏమైపోయింది? ఈ విధంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పరిస్థితి ఏమైంది? ఇవన్నీ కూడా చేస్తే మీరు సిక్సర్ కొట్టినట్టే. ఇవన్నీ చేయాలని చెప్పి చేస్తే ప్రజలు కూడా అభినందిస్తారని చెప్పే. కానీ దానికి నన్ను అడిగేటోళ్ళ నేను గొప్పగా చేస్తున్నా, నేను ఎంజీఎన్ఆర్ఎస్ కింద ఆరోడ్లు తెచ్చినా, ఊళ్ళో ఉపాధి కింద పని చేస్తుంటారు, ఇవన్నీ ఆదినారాయణ రెడ్డి నేనే ఇప్పించినా అంటాడు. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ నుంచి కొనసాగుతుంది. ఏదో ఒక పథకం పేరు చెప్పి టకటకటకట నాలుగు చెప్పేసి ఇది చేస్తాడు, జనాలకి ఏం అర్థం కాదు. అంటే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆయన ఏదో చెప్పి వెళ్ళిపోతుంటాడు దాటవేసే ధోరణి. నేను వేసినది వైడ్ బాల్ నో బాల్ కాదు. నిన్న నేను వేసిన బాల్ యార్కర్ బాల్. కొడితే కొట్టాల, కొట్టకుండా కాలు ఇరుగుతుంది, లేకుంటే వికెట్ పడుతుంది. నిన్న వికెట్ పడింది, ఎందుకు దిక్కు తెలియక కాలు వెళ్ళినట్టుంది, ఎగురుతా ఉన్నాడు. నేను అడ్డంగా నరికేస్తా, లేకపోతే ముఖం పగలగొడతా, కాలుతోదంతా. నేను ఈ భాష మాట్లాడాలంటే ఆదినారాయణ రెడ్డి గారు, నువ్వు ఎమ్మెల్యే కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారు అంటున్నా, నీకంటే ఎక్కువ మాట్లాడగలను, సంస్కారం అడ్డం వస్తూ ఉంది. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఏదో ప్రజలను భయపెట్టి నేను అడ్డంగా నరికేస్తాను, బా రామసుబాడినే నరికేస్తా అన్నాడు, ఇంకా ప్రజలు అమాయక ప్రజలు ఏమవుతారో భయపడేదానికి భయపెట్టేదానికి ఇక్కడ భయపెట్టి ఆదినారాయణ రెడ్డి రాజ్యాంగం అమలు చేయాలని చూస్తూ ఉన్నాడు. జమ్మలమడుగు నియోజకవర్గంలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఆయన ఎప్పుడు ఫ్యాక్షన్ మేము ఆలోచన చేయట్లేదు ఫ్యాషన్ అంటాడు. పైకి చెప్పేదంతా ఫ్యాషను, లోపల బుద్ధి అంతా ఫ్యాక్షన్ బుద్ధి, అప్పుడప్పుడు బయటపడతా ఉంటుంది. ఏ బాధ్యత గల వ్యక్తి కూడా నిన్ను అడ్డంగా నరికేస్తాను, కాలుతో తంతాను, ముఖం మీద కొడతాను అని ఎవరైనా సంస్కారం ఉన్న వ్యక్తి ఇన్ని లక్షల మంది ఓట్లేసి ఆ ప్రజల యొక్క గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఆ ప్రజల గౌరవాన్ని తీసేసే విధంగా నువ్వు మాట్లాడే భాష చూస్తే ఈ జమ్మలమడుగు నియోజకవర్గానికి ఇలాంటి వ్యక్తిని ఎన్నుకున్నారా అని రాష్ట్రం అంతా అనుకుంటా ఉంది.